ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో చివరి రాశి పన్నెండవ రాశి మీనరాశి వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి అలాగే ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టిన వారిది రేవతి నక్షత్రంలో పుట్టిన వారిది అలాగే మాత్రం మీనలగ్నంలో పుట్టిన వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి ఇది ఆ జానకిరాం మీనరాశి వారి జాతకం ప్రయోజన యోగం చదువు విద్య ఉద్యోగం వ్యాపారం తరించిన కార్యం అడవపడ్డ పని చేసే పనిది నమ్మిన పనిది విద్య బలంది ఉద్యోగ బలంది కళ్యాణ బలంది సంతాన బలం ది సంసార బలం కుటుంబ బలంది అలాగే వ్యాపార బలం ఉద్యోగ బలంది బిజినెస్ పరంగా ఎలా ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది రాజకీయ రంగం ఎలా ఉంటుంది రుణరంగం ఎట్లా ఉంటుంది రణరంగం ఎట్లా ఉంటుంది రుణరంగం ఎట్లా ఉంటుంది అలాగే చేసే పనుల ఎలా ఉంటుంది అలాగే కార్య విషయంలో ఎలా ఉంటుంది గృహ నిర్మాణ విషయంలో ఎలా ఉంటుంది సంసార విషయంలో సంతాన విషయంలో ఎలా ఉంటుంది షేగంషేగిలో ఎలా ఉంటుంది మీనరాశి వారి జాతకంలో చెప్పాలంటే పాండ్రంగా స్వామి వచ్చానండి వారి పేరు మీద అలాగే అమ్మవారు అమ్మదయ ఉంటే అన్ని ఉన్నట్లే అన్నట్టు బిజవాడ కనకదుర్గమ్మ వచ్చింది అలాగే వారి జాతకంలో విఘ్నేశ్వరుడు వచ్చిండు శిడీ సాయిబాబు వచ్చిండు రాముడు వారు వచ్చిండు సీతమ్మ వచ్చింది ఆంజనేయ స్వామి లక్ష్మణుడు వచ్చిండు సర్వదేవతలు వచ్చిండు మీనరాశి వారి జాతకం చెప్పాలంటే మాత్రం అద్భుతమైన కాలం నడుస్తుంది వారి పేరు మీద చేసే పని వృత్తి వ్యాపారంలో ఉల్లాస వాతావరణం ఉంటుంది మానసిక ఆందోళన తొలగిపోయే అవకాశాలు ఉంటాయి ఎంతటి సమస్యలు వచ్చినా కానీ మాత్రం మొండి ధైర్యంతో నడిచే శక్తి ఉంటుంది వీరి జాతకరానికి ధన విషయంలో కానీ రుణ విషయంలో కానీ విద్య విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ కలిసి వచ్చే అవకాశాలున్నాయి ఇలాంటి శని ప్రభావం వీరికి ఎంతగానో ఇబ్బంది పెట్టినా సరే అయినా సరే వీరికి గురుబలం రాహుబలం మంచి ఉంది కాబట్టి కలిసి వస్తుందండి గురుబలం ఉంటే సంతాన కారకుడు సంసార కారకుడు కుటుంబకారకుడు ఆరోగ్యకారకుడు ధనకారకుడు గృహకారకుడు గురుబలం ఉంది కాబట్టి వీరికి కలిసొచ్చే అవకాశం ఉంటుంది అలాగే రాహుబలం ఉంది కాబట్టి రాహుబలం ఉంటే మాత్రం ఆకర్షణ శక్తి ఉంటుంది ఎక్కడ పోయిన మాట చలామణి అవుతుంది రాజకీయ రంగం కావచ్చు వ్యాపార రంగం కావచ్చు వ్యవహార రంగం కావచ్చు చేసే వృత్తి వ్యాపార విషయం కావచ్చు ఏదైనా సరే కలిసొచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి శని వెళ్ళినాటి శని బాగలేదు కాబట్టి వీరికి అడగడుగున అటుంగాలు పెట్టేవారు ఉంటారు ఆరోగ్య సమస్యలు వస్తాయి అలాగే ఆకస్మికంగా కొన్ని ప్రమాదాలు కలిగే అవకాశాలు ఉంటాయి ఆకస్మికంగా కొన్ని గొడవలు కూడా వచ్చే అవకాశాలు ఉండేవి వీరు జాతకంలో యాభై శాతం మంచిగా ఉంది యాభై శాతం ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి శనిశ్వరుని పూజ చేపించడం చాలా వరకు మంచిది ఈ రాశివారి మీన రాశివారి జాతకంలో రేవతి నక్షత్రం వారు మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది ఉత్తరాభద్ర నక్షత్ర వారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి రేవతి నక్షత్రం వారి జాగ్రత్తలు చూడాలంటే మాత్రం దేవగణం కాబట్టి వారు గణపతి పూజ చేయడం చాలా వరకు మంచిది ఉత్తరాభద్ర నక్షత్రం వారు మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా రాముల వారిని కానీ లేదా వైష్ణవాలయంలో కృష్ణుడిని కానీ వెంకటేశ్వర స్వామిని కానీ నరసింహస్వామిని కానీ స్వామిని కానీ అలాగే విజయవాడ కనకదుర్గమ్మని కానీ పూజ చేయడం చాలా వరకు మంచిది స్త్రీలైనా పురుషులైనా ముఖ్యంగా వివాహ కార్యక్రమాలు శుభకార్యాలు మొదలుపెట్టిన వారికైతే మంచి ఖరిగా కలిసి వస్తుందండి మొదలు వారు టైం తీసుకోవడం మంచిది వారి జాతక బలానికి కానీ మాత్రం విద్యా ఉద్యోగ విషయంలో మాత్రం గురుబలం ఉంది కాబట్టి అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది ముఖ్యంగా మాత్రం ధన విషయంలో వీరు మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దండి కొత్తగా మాత్రం ఏ వృత్తులు వ్యాపారం మాత్రం మొదలుపెట్టవద్దు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొదలు పెట్టడం మంచిది వీరి జాతక కానీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అలాగే విదేశాలను వెళ్ళాలనుకునే వారు కూడా టైం తీసుకోవడం మంచిదే కళ్యాణం చేసుకోవాలి ఇష్టప్రకారం చేసుకోవాలనుకునేవారు ఒకటికి పదిసార్లు ఆలోచన చేసుకోవడం మంచిదే పెద్దల్ని విచారించి మన నిర్ణయం ప్రకారం నడవటం మంచిది లేదా చాలా దుష్ఫలితాలు ఫలించే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి శత్రువులు మిత్రులుగా మాత్రం మిత్రులు శత్రువులుగా కూడా మారే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి ఇక రాజకీయ రంగంలో చెప్పాలంటే మాత్రం చాలా వరకు మాత్రం శుభకాలం ఉంది అశుభకాలం ఉంది శుభకాలం ఏందంటే మాత్రం రాజకీయ రంగంలో వీరికి విజయం సాధిస్తారు అశుభకాలం ఏంటంటే ఎక్కడ పోయినా గొడవలు చిక్కులు చికాకులు సమస్యలు చుట్టుముడుతాయి వీరి జాతక బలానికి అలాగే వీరి జాతకాన్ని కళాకారులు మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి సినీ కళాకారులు కావచ్చు టీవీ కళాకారులు కావచ్చు నిర్మాతలు కావచ్చు డైరెక్టర్లు కావచ్చు నటీ నటులు కావచ్చు సంగీత కళాకారులు గీత రచయిత రాసే సాంకేతిక నిపుణులు చాలా వరకు మంచి ఫలితాలు లభిస్తాయి కానీ అతి కష్టం మీద వారికి మంచి ఫలితాలు లభించే అవకాశాలు ఉన్నాయి ఆ తల్లి కాపాడే అవకాశం ఉంటుంది వీరి జాతక వారానికి రాముల వారు వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా వజ్రాచలం వెళ్ళి రావడం మంచిది బిజవాడ కనకదుర్గమ్మ వచ్చింది కాబట్టి అమ్మవారిని పూజ చేయడం చాలా వరకు మంచిది శుక్రవారం బుధవారం అలాగే శనివారం నియామం పాటించడం మంచిది వీరి జాతక అలాగే ఈ రాశి వారికి మాత్రం లక్కీ నెంబర్ మూడు వస్తుందండి గురువారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది అన్ని ప్రదేశాలు మంచిది వీరుకు ఎనిమిది దిక్కులో కానీ పడవరం కూడా చాలా వరకు అదృష్ట బలం ఉంటుంది వాస్తు ప్రకారం ఇల్లు లేని వారు మాత్రం వాస్తు ప్రకారం చేసుకోవడం మంచిది లేదా వాస్తులు ఏదైనా తేడా ఉంటే సరి చేసుకోవడం మంచిది లేదా వీధి పోటు ఉన్నవారు లేదా రోడ్డు పోటు ఉన్నవారు ఇలాంటివి ఉన్నవారు ఖచ్చితంగా అది సరి చేసుకోవడం మంచిది వీరు జాతక బలానికి అలాగే అన్నదమ్ములతో అక్కచెళ్లతో కుటుంబ సభ్యులతో అత్తమాల సైడ్ కానీ ప్రజల సైడ్ కానీ విరోధాలు ఉన్నవారు రాజు చేసుకోవడం మంచిది వీరి జాతక బలానికి వ్యవసాయ రంగంలో వారికి విశ్రమ ఫలితం ఉంటుంది కానీ వ్యాపారస్తులు చూడాలంటే మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక ముఖ్యంగా మాత్రం బహుళంతస్తులు కట్టేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కానీ మాత్రం వీరి జాతకం లిక్కర్ వ్యాపారం చేసేవారు కలిసి వస్తుంది డీజిల్ లిక్కర్ వ్యాపారం పెట్రోల్ వ్యాపారం అలాగే గ్యాస్ వ్యాపారం అలాగే మాత్రం లోహ వ్యాపారం అలాగే స్టీల్ రంగం వ్యాపారం కలిసొచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఉద్యోగస్తులు మాత్రం ఆకస్మికంగా వీరికి ట్రాన్స్ఫర్లు కూడా అవకాశాలు ఉన్నాయి కొందరికి మాత్రం ఉద్యోగం భంగమయ్యే అవకాశం ఉంటుంది కొందరికి ఉద్యోగం కలిసొచ్చే అవకాశం ఉంటుంది కానీ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆపద ముక్కులు వాడు వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం అలాగే రాముల వారి దర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద గోమాతను పూజ చేయడం చాలా వరకు శుభకర శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి అలాగే సంతాన చిక్కులు ఉన్నవారికి సంతాన దోషాలు ఉన్నవారికి అలాగే వివాహ దోషాలు ఉన్నవారికి వివాహం జరిగి తప్పడం కానీ జరగకుండా తప్పడం కానీ జరిగి విడిపోవడం కానీ లేదా వివాహంలో సంసారంలో సౌఖ్యం లేనివారు ఇలాంటి సంఘటనలు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం వీరి జాతికరానికి వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం శివపార్తుల్ని కళ్యాణం చేపించడం అలాగే రాధాకృష్ణుని పూజ చేయటం అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం శ్రీకాళహస్తిలో తన రావుకేతుల్ని పూజ చేపించడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద ముఖ్యంగా వీరి రాశి వారికి జాతకం చూడాలంటే మాత్రం కానీ మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది ఆరోగ్య రంగం ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి అలాగే విద్య వైద్య రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది మున్సిపల్ రంగం జిహెచ్ఎంసీ రంగం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం లక్ష్మీకళ యోగ బలంలో కూడా మాత్రం చాలా వరకు ధనం వస్తుంది కానీ నిలబడదండి మంచి నెలలు ఎక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది కుడి చేతిలో వస్తే ఎడమ చేతిలో పోతాయి ఎడం చేతిలో వస్తే కుడి చేతిలో పోతాయి కాబట్టి ఇతరుల సొమ్ము మీరు దగ్గర ఉంచుకోకపోవడం మంచిది ధనం అనుకోకుండా కూడా నష్టమయ్యే అవకాశాలు ఉన్నాయి అలాగే కొత్తగా ఏదైనా వృత్తులు మొదలు పెట్టాలనుకునే వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం జనవరి తర్వాత మొదలు పెట్టడం మంచిది ఈ రెండు నెలలు మాత్రం చాలా ఓపిక పెట్టాలంటే డిసెంబర్ నెల జనవరి నెల తర్వాత చాలా వరకు లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది కానీ మాత్రం ఎల్నాటి శని ప్రభావం విపరీతంగా ఉంది కాబట్టి మాత్రం శునీశ్వరిని శాంతి చేపిసుకోవడం చాలా వరకు మంచిదండి ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి మీనరాశి వారికి శుభం భూయ